హాయ్ అందరికీ, welcome to Sanu Manu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాదైతే స్పెషల్ మటన్ కర్రీ. మాలాగే మటన్ కర్రీ చేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. సేమ్ ఇదే ఫాలో కండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకొని ఎంచడమే తావ పైన. ఆనియన్స్తో పాటు చెక్క, సాజీరా, పువ్వు వేసుకొని వేయించడమే. ఆనియన్స్ ఎంత బ్రౌన్ అయితే అంత మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. మీదేం ఈరోజు స్పెషల్ కామెంట్ బాక్స్లోనైతే చెప్పండి. నెక్స్ట్ వెల్లిపాయలు కూడా వేసుకోవడమే. మేమైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటాం ఈ పేస్ట్. కొందరు ముందే పట్టుకొని ఉంచుకుంటారు, లేదంటే ప్రియా రెడీమేడ్ అట్లా దొరుకుతాయి కదా, అవి తీసుకుంటారు. అస్సలు అట్లా తీసుకోకండి, ఎప్పటికప్పుడు పట్టుకుంటేనే మంచిగా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, అల్లం కూడా యాడ్ చేసుకోవడం ఇందులో. నెక్స్ట్ వీటిలోనైతే పేస్ట్ పట్టుకోవడం అంతే. సూపర్ టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లనే ట్రై చేసుకోండి ఇంట్లో. నెక్స్ట్ కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలి. అదే తావ పైన ధనియాలను కూడా కొన్ని ఎంచి గ్రైండర్ గిన్నెలను అయితే వేసుకోవడమే. ఇప్పుడు పేస్ట్ అయితే పట్టుకోవడమే. చూసారు కదా, ఇట్లా రావాలా, మరీ ఎక్కువ పేస్ట్ కూడా రావద్దు. నెక్స్ట్ కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవడమే. మేమైతే ఎక్కువ వేసుకున్నాం ఆయిల్, మీరు చూసేసుకోండి. ఎట్లైనా మేము ఉప్పు కారం ఆయిల్ ఎక్కువనే తింటాం. నెక్స్ట్ మనం పట్టుకున్న పేస్ట్ అయితే ఇందులోనైతే వేసుకోవడమే. మనం రెడీ పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే ఇందులోనైతే యాడ్ చేసుకోవడమే. మా అమ్మ అయితే సూపర్ వేస్తుంది మటన్ కర్రీ. ఇది మంచిగా బ్రౌన్ అయిన తర్వాత కలుపుకోవాలి. నెక్స్ట్ పసుపు, కారపొడి మేమైతే ఎక్కువనైతే వేసుకుంటాం, మీరైతే చూసేసుకోండి. నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ ధనియా పొడి, ఇవన్నీ వేసుకొని మంచిగానైతే కలుపుకోవాలి. మసాలా ఇట్లనైతే బ్రౌన్ అయితే కావాలి. ఇట్లా మసాలా బ్రౌన్ అయిన తర్వాతనే మటన్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్కలకు మంచిగా మసాలా పట్టేట్టు మంచిగానైతే కలుపుకోండి. నెక్స్ట్ అయితే ప్లేట్ పైన వాటర్ పెట్టుకోవాలి, వాటర్ వేసుకోవాలి. అట్లయితే కింద అడుగంటది అన్నమాట కర్రీ. చూసారు కదా, ఇట్లా సూప్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, అయితే సూప్ వస్తుంది మంచిగా. నెక్స్ట్ లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి.
నెక్స్ట్ అయితే కుక్కర్ మూతనైతే పెట్టేసుకోవడమే. నెక్స్ట్ Telangana special జొన్న రొట్టెనైతే చేసుకుంటున్నాం. మీరు కూడా ట్రై చేసేయండి. జొన్న రొట్టె విత్ కాంబినేషన్ మటన్ అయితే అబాబాబా వేరే లెవెల్ అసలు టేస్ట్. మేమైతే నాన్ వెజ్ చేసుకుంటే ఖచ్చితంగా జొన్న రొట్టె ఉంటుంది మా ఇంట్లో. 2 డేస్కి ఒకసారి మేమైతే ఖచ్చితంగా జొన్న రొట్టె తింటాం. ఇది వెయిట్ లాస్ కూడా మంచిగా హెల్ప్ అయిపోతుంది. షార్ట్ వీడియోస్లలో కూడా అప్లోడ్ చేసేసిన, చూసేయండి జొన్న రొట్టె చేసుకునే ప్రాసెస్. ఏం లేదు, ఫస్ట్ వాటర్ వేసారు వచ్చిన తర్వాత జొన్న పిండిని అయితే ఈ హీట్ వాటర్ అయితే వేడి వాటర్ని అయితే యాడ్ చేసుకోవడమే. వేడి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇట్లా జొన్న పిండిని అయితే కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బలం పెట్టుకొని అయితే కలుపుకోవాలి. నాకైతే అస్సలు రాదు ఫ్రెండ్స్, మీకు వస్తుందా? వస్తుంది అనుకుంటున్నా. ఇట్లా పిండి పోసుకుంటానైతే వేసుకోవడమే. స్టార్టింగ్లో హార్డ్ అనిపిస్తుంది, తర్వాత ఈజీనే అనిపిస్తుంది. మన మమ్మీ జొన్న రొట్టె చేసినా చపాతీ చేసినా అది మంచిగా చందమామలాగా వస్తుంది. మనం చేస్తేనైతే అది ఎట్లనో అయిపోతుంది. నాకైతే అస్సలు రాదు ఇట్లా సర్కిల్ షేప్. ఇట్లా రెండు వైపులనైతే కాలించడమే రొట్టెని.
తీస్తుంది.
జొన్న రొట్టె చేసుకోవాలంటే మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని జొన్న రొట్టెనైతే వేయాలి. లో ఫ్లేమ్ అయితే అది అసలు హీట్కి అది అంటే దీనికి ఎక్కువ హీట్ కావాలి, ఎందుకంటే మస్తు పెద్దగా ఉంటుంది కదా రొట్టె. ఇట్లా రెండు వైపులనైతే కాలు పెట్టడమే. ఇప్పుడు వేసుకున్న రొట్టెనైతే తావ మీదనైతే వేయడమే. నాకైతే మెయిన్లీ ఇక్కడనే వెళ్ళిపోతుంది, ఇక్కడ వరకు బాగానే వేసుకుంటా, తావ మీద వేసేటప్పుడు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ కొన్ని వాటర్ వేసుకొని ఇట్లా రొట్టె పైన అనడమే. చూసారు కదా ఇన్ని రొట్టెలు అయితే వేసింది మా మమ్మీ. కుక్కర్ అయితే విజిల్ వస్తున్నాయి. ఒక 5 to 6 whistles వచ్చంటే బంద్ చేసుకోవడమే. చూసారు కదా రొట్టెనైతే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసుకోండి, ఖచ్చితంగా సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. జొన్న రొట్టె మటన్, నాటుకోడి ఇట్లా దేనికైనా మంచిగా వస్తుంది జొన్న రొట్టె. రెండు వైపులా ఇట్లా మంచిగానైతే రొట్టెనైతే కలిపి తీయడమే.
పాట పెట్టే.
అంతే, రొట్టెనైతే రెడీ. ఇదైతే Telangana special జొన్న రొట్టె with మటన్ కర్రీ. చూసారు కదా, మటన్ అయితే ఉడికిపోయింది. మేమైతే మంచిగా బాల్కనీలో కూర్చొని తింటున్నాం. చల్లగా గాలి ఉంది. మటన్ సూప్ కూడా మంచి సూపర్ వచ్చింది టేస్ట్. చూసారు కదా ఎంత బాగుందో. ప్లీజ్ అందరూ like, share, subscribe. Thanks for watching.